నిన్నంతా కూడా ఒక వార్త మీకు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందండి. చూడండి, హఫీజ్ సయీద్ ఎవరు ఇతను అంటే లష్కరీ తాయిబా అనబడే ఒక తీవ్రవాద సంస్థ యొక్క మాస్టర్ మైండ్. ఎక్కడా? ముంబై దాడులు. మీరు చూసింది ట్రైలర్లు మాత్రమే, అసలు సినిమా రాబోతుంది అని చెప్పి ఓపెన్గా భారత్ను ఛాలెంజ్ చేసిన కరుడుగట్టిన తీవ్రవాది. సో ఇతను ఒక మీటింగ్కి వెళ్ళాడు. మీటింగ్కి వెళ్ళడంతో అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో వీళ్ళకి పాయాసం, కీర్ అంటారు కదా, ఈ కీర్ అనేది తినిపించడానికి కొంతమంది వచ్చారు. సో ఒక వ్యక్తి, ఒక అన్నౌన్ మ్యాన్ అని చెప్పి చెప్తున్నారు. ఇతను వెళ్ళి మీకు హఫీజ్ సయ్యద్కు ఇదిగోండి గురువు గారు, మీరు ఇలా కీర్ తాగండి అని చెప్పి చెప్పాడు. సో చెప్పడం చెప్పడం ఈ కీర్ తాగిన వాడు అక్కడికక్కడ కుప్ప కూలిపోయాడు. ఇవాళ ఇతను ఐసీయూలో ఉన్నాడు, క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అంటే భారత్కి సినిమా చూపిస్తాను మామ అన్నవాడు ఇతనికి ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీకు హఫీజ్ మామ నీకు మేము సినిమా చూపించాము అని చెప్పి మీకు ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియాలో వార్తలు. అంటే చూడండి, దావూద్ ఇబ్రహీం కూడా ఇలాగే ఎక్కడో కూర్చొని ఏదో తిన్నాడు, సడన్గా కొలాప్స్ అయిపోయాడు. సో ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఇది ఎలా చెప్తున్నారంటే, ముంబై దాడులు జరిగాయండి, కాసబ్ అనబడే తీవ్రవాది దొరికిపోయాడు. నువ్వు తినడానికి ఏం కావాలిరా అని చెప్పి పోలీస్ అధికారులు అడిగారు. నాకు భారత్లో మంచి బిర్యానీ దొరుకుతుందని చెప్పారు, నాకు బిర్యానీ తినాలని ఉంది అంటే ఒకరోజు చికెన్ బిర్యానీ, ఒకరోజు మటన్ బిర్యానీ అని చెప్పి ఒక కరుడు గట్టిన తీవ్రవాదికి మనం బిర్యానీలు తినిపించాం. సో ఇవాళ వీళ్ళు కూడా తినిపిస్తున్నారు, కానీ ఏమి తినిపిస్తున్నారు? విషము తినిపిస్తున్నారు. భారత్ని టార్గెట్ చేసిన వాడు, భారత్ మీద దాడులు చేసిన వాడు, వాడికి మనము విషము తినిపిస్తున్నాము. యూకేలో ఖలిస్తాన్ తీవ్రవాది, ఇతను కూడా సరిగ్గా ఇలాగే. పాకిస్తాన్లో దావూద్ ఇబ్రహీం, ఇవాళ సయ్యద్ హఫీజ్, ఇతను కూడా ఒక కీరు తాగి మీకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఐసీయూలో ఉన్నాడు. కాబట్టి ఈ అన్నౌన్ మెన్ అనేవాళ్ళు ఎక్కడా తగ్గడం లేదు. ప్రపంచ స్థాయిలో ఎంత ఒత్తిడి వచ్చినా కూడా ఎక్కడా కూడా వీళ్ళ మిషన్ నుంచి వీళ్ళు డీవియేట్ అవ్వడము లేదు అన్న నిజాన్ని నిన్నంతా కూడా ప్రపంచ స్థాయిలో మీరు ట్విట్టర్ అనండి, ఫేస్బుక్ అనండి, ఇక్కడంతా కూడా వైరల్గా సర్క్యులేట్ అవుతున్న ఈ విషయం నేను మాట్లాడుతున్నాను. కానీ చూడండి, చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు. పాకిస్తాన్ వాడు వాడి దేశంలో ఉండే తీవ్రవాదులు ఒక్కొక్కడు పోతున్నారు, వాడు మాట్లాడడం లేదు. ఎందుకు? వీళ్ళు ఎవరు మా దేశంలో లేరు కదండి, వాళ్ళు ఎక్కడో యూఏఈకి పారిపోయారు, ఈరాన్కి పారిపోయారు, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోయారు, ఇవే చెప్తున్నాడు. మరి ఇక్కడ ఈ అడ్రస్లో వీడు ఉన్నాడు కదా అంటే వాడు దొరికిపోతాడు, పాకిస్తాన్ వాడు యూఎన్కి దొరికిపోతాడు. కాబట్టి వాడు ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటున్నాడు. ఎలాంటి తీవ్రవాది ఉన్నా ఒక రా డీల్లో వాళ్ళు ఇలా హతము అవ్వడాన్ని పాకిస్తాన్ వాడు అక్నాలెడ్జ్ చేయడం లేదు. మరి ఇవాళ తీవ్రవాదులకు లీడర్ మీకు హఫీజ్ సయ్యద్, ఇతను పాకిస్తాన్లో ఐసీయూలో ఉన్నాడు అన్నప్పుడు ఇప్పుడు కూడా పాకిస్తాన్ మాట్లాడడం లేదు. కానీ మళ్ళీ చెప్తున్నాను, చింత చచ్చినా పులుపు చావలేదు. సో ఇవాళ మీ ఫోన్కి ఒక WhatsApp కాల్ వస్తుంది, +92 అని చెప్పి ఒక WhatsApp కాల్ వచ్చింది అనుకోండి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, +91 అంటే మన భారత్కు సంబంధించిన ఇంటర్నేషనల్ కోడ్ అండి. +92 అంటే మీకు పాకిస్తాన్కి సంబంధించిన ఒక కోడ్. అంటే ఒక ఇంటర్నేషనల్ కాల్ వస్తుందంటే ముందు మీరు ఇది చూసుకోవాలి. +92 ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ వీడియో చూస్తూ ఉంటారు, మీకు కూడా ఇలాంటి WhatsApp కాల్స్ వస్తాయి. ఇదేదో చాలా ఇంపార్టెంట్ అనుకొని మీరు అటెండ్ అయ్యారు అనుకోండి, అందులో వాడు అడ్డదిడ్డమైన విషయాలు మాట్లాడతాడు. ఈ పలానా నంబర్ని మీరు నొక్కండి, మీకు లాటరీ పడింది అంటాడు, లేదా మీకు బంపర్ ఆఫర్ కింద 10 లక్షలు ఇస్తాము, ఇవన్నీ వీళ్ళు మంచి ఇంగ్లీష్లో చెప్తారు. పొరపాటుగా నంబర్ని మీరు నొక్కారనుకోండి, మీ అకౌంట్లో ఉండే డబ్బంతా కూడా అలా మాయమైపోతుంది. ఇవాళ పాకిస్తాన్ నుంచి ఇలాంటి మీకు కాల్స్, అంటే మీకు ఫ్రాడ్ కాల్స్, సైబర్ క్రైమ్ చేయాల్సిన కాల్స్ విపరీతంగా వస్తున్నట్టుగా వార్తలు. మొన్నటికి మొన్న మీకు ఆర్మీ స్కూల్ అంటాం చూసారా, ఈ ఆర్మీ స్కూల్లో ఉండే పిల్లలు వీళ్ళు మొబైల్ ఫోన్స్ వాడతారు. వాళ్ళకి వరస పెట్టి ఇలాంటి పాకిస్తాన్ ఫ్రాడ్ కాల్స్ వచ్చినట్టుగా అంతా కూడా మీకు WhatsApp నుంచి కాల్స్ వస్తాయండి. ఎందుకంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ కాబట్టి మీకు మధ్యలో ఎవరు కూడా ట్రాకింగ్ చేయలేరు. దాంతో WhatsApp కాల్స్ని వీళ్ళు ఆధారపడుతున్నారు. మీరు చేయాల్సిందేంటి, ఆ నెంబర్ చూసుకోవాలి. ఏదో కాల్ వచ్చింది కదా అని చెప్పి మీరు తీసారనుకోండి, మీరు చిక్కుల్లో పడతారు. చూడండి, మొన్న ఒక ఫ్రెండ్ ఇలాగే ఏటీఎంకి వెళ్ళాడు, డబ్బులు తీద్దాం అనుకున్నాడు, ఎందుకో డౌట్ వచ్చేయి కింద పెట్టాడు. కింద పెట్టి మీకు ఇలా చూస్తే కింద ఒక పెద్ద స్కానర్ ఉందండి. అంటే మీరు కార్డు పెట్టిన వెంటనే మీ పేరు, ఆ కార్డులో ఉండే నంబరు, మీ పిన్ నంబరు మొత్తము కూడా ఈ స్కానర్లో రికార్డ్ అయిపోతుంది. మీ పర్సనల్ డీటెయిల్స్ అంతా కూడా ఈ స్కానర్లో ఉందనుకోండి, వాడు వాడి ఇష్టానుసారం మీ అకౌంట్లోకి వెళ్ళి వాడు హ్యాక్ చేసి డబ్బులు కాజేయగలడు. సో ఇది చూసిన వెంటనే ఇమీడియట్గా మా ఫ్రెండ్ ఏం చేశాడు, ఆ బ్యాంకర్స్ని అలర్ట్ చేశాడు. ఇవాళ కొన్ని బ్యాంక్స్ ఏం చేస్తున్నాయి, వీళ్ళు ఓటీపీ పంపిస్తున్నారు. లాస్ట్ మూమెంట్లో ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు టైప్ చేస్తేనే మీ అకౌంట్లో నుంచి మీరు డబ్బు విత్డ్రా చేయగలరు. ఒకవేళ ఈ ఫోన్ మీ చేతిలో లేదు అంటే మీరు ఆ ఏటీఎంని ఆపరేట్ చేయలేరు. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు సీనియర్ సిటిజన్స్ అలాగే రెక్లెస్గా ఫోన్ ఆపరేట్ చేసేవాళ్ళు ఇలాంటి ఒక WhatsApp కాల్ వచ్చిందనుకోండి, ఇదేదో నేను చెప్తున్నాను కాదండి, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ హోమ్ మినిస్ట్రీ వీళ్ళందరూ కలిసికట్టుగా మీకు ఇలా ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వాడే వాళ్ళకి ఒక అడ్వైజరీని జారీ చేశారు. మీకు పాకిస్తాన్ రోజు రోజుకి ఒక రోగ్ నేషన్గా మారడము కాదు, వాళ్ళు ఏం చెయ్యాలో, భారత్ని ఎలా దెబ్బ కొట్టాలో తెలియని పరిస్థితుల్లో అడ్డదిడ్డంగా ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ చేయడము, ఏదో ఒక విధంగా ఈ భారతీయులను ట్రాప్ చేయాలి, వాళ్ళ డబ్బును చోరీ చేయాలి, ఇలాంటి ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. మనము దొరికిపోకూడదు. మనము వేట అనేది పాకిస్తాన్లో చేస్తున్నాం. పాకిస్తాన్ హ్యాకర్స్, పాకిస్తాన్ ఇలాంటి ఫ్రాడర్స్ మనల్ని వేటాడకూడదండి. ఇలా జరగాలంటే మనము మన జాగ్రత్తలో ఉండాలి. +92 అనే నెంబర్ వస్తే మాత్రము ఇమీడియట్గా మీరు సంచార్ సాథి అనే పోర్టల్ ఉంటుంది, 1930 అనబడే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, దీనికి చెప్పాలి. ఒక్కసారి మీ అకౌంట్లో నుంచి డబ్బు అనేది వెళ్ళిందే అనుకోండి, మీరు ఎంత కష్టపడినా ఆన్లైన్ ఫ్రాడ్ జరిగితే ఈ డబ్బును రికవర్ చేయడము చాలా చాలా కష్టమండి. కొన్ని నెలల పాటు మీరు ప్రయత్నాలు చేసినా కూడా ఆ డబ్బు వెనక్కి రాదు. పోగొట్టుకున్న వాళ్ళు వేలలో ఉన్నారు. కాబట్టి పాకిస్తాన్ వాడు మన మీద పగబట్టాడు. ఇవాళ హఫీజ్ సయీద్ ఐసీయూలో ఉన్నాడు అంటే మనం ఏం మాట్లాడుతున్నాము? ఇది ఋషుల భూమిరా, ఇక్కడ ఎంతోమంది సిద్ధులు నివసించారు, నువ్వు నా దేశంలోకి వచ్చావు, ముంబైపై దాడులు చేశావు, 166 మందిని పొట్టన పెట్టుకున్నావు, అలాంటిది నీకు శిక్ష పడాలి అంటే మా ఋషులు నీకు శిక్ష వేస్తారు, మెల్లిగా జరిగినా నీకు శిక్ష పడడం తథ్యము, అదే జరుగుతుంది చూడన్నారు. ఇదే పనే ముంబైలో దావూద్ ఇబ్రహీం చేశాడు. ఇవాళ హాస్పిటల్లో ఉన్నాడు, బతికి ఉన్నాడా చచ్చిపోయాడా ఎవరికి తెలియదు. హఫీజ్ సయీద్ కూడా ఇదే పొరపాటు చేశాడు. దొరికిపోయిన వాళ్ళు దొరికిపోయారు, కాజాబ్కి అయితే ఉరిశిక్ష పడింది. మరి పాకిస్తాన్లో సురక్షితంగా నేను ఉన్నానని అనుకున్నాడు, ఎవడో పాయాసము తినిపించాడు, అక్కడికక్కడ కుప్పకూలేడు. ఇవాళ హాస్పిటల్లో ఉన్నాడు. అడిగితే ఒక మిస్టీరియస్ ఇల్నెస్ అండి అంటున్నారు. ఈ రోగము ఏంటో ఎవరికి తెలియదు. మరి హఫీజ్ సయీద్ ప్రాణాలతో ఉంటాడా లేదా పడాల్సిన శిక్ష పడిందా? ఇది ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. అట్ the same time Pakistan వైపు నుంచి వస్తున్న ఈ ఫోన్ కాల్స్ జాగ్రత్తగా గమనించండి. WhatsApp కాల్ మీకు వస్తే మాత్రము మీరు అలర్ట్ అయిపోండి. వాడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో ఛాలెంజ్ చేయకూడదు, మన విషయంలో వాడు ఎటువంటి గెలుపు సాధించకూడదు. పాకిస్తాన్ ఓటమి తథ్యము అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రెండు విషయాలు మీరు ఆలోచించండి. నేను చెప్పాల్సిన అడ్వైజరీ నా వైపు నుంచి హెచ్చరిక అనేది నేనైతే చెప్పాను. ఇది ఒక అవేర్నెస్ వీడియోగా అనుకోండి. మరి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉండాలి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.